రేపే ముక్కోటి ఏకాదశి, పరమ పవిత్రమైన ఏకాదశి. ఇది శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. మరి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉండే వాళ్ళు పాలు పళ్ళు స్వీకరించవచ్చా? గుడిలో ప్రసాదం ఇస్తే తినవచ్చా? ఉపవాసం ఉండలేని వాళ్ళు ఏం చేస్తే ఉపవాసం చేసిన దానికన్నా కోటి రెట్ల ఫలితం కలుగుతుంది, ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది అనేటువంటి విషయాలను ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. అండ్ మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. శ్రీ మహావిష్ణువు గరుడ వాహనం పైన 3 కోట్ల దేవతలతో భూమిపైకి వచ్చి భక్తులకు ఉత్తర ద్వార దర్శనం అయితే ఇస్తారని చెప్పి మన పండితులు తెలియజేస్తున్నారు. 3 కోట్ల దేవతలతో వచ్చి దర్శనం ఇస్తారు కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశి అని చెప్పి పిలవడం జరుగుతుంది. వైకుంఠ ఏకాదశిని త్రికోటి ఏకాదశిగా కూడా పిలవడం అయితే జరుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు క్షీరసాగర మదనంలో హాలాహలం పుట్టింది. ముక్కోటి ఏకాదశి లేక వైకుంఠ ఏకాదశి చాలా చాలా పవిత్రమైనటువంటి రోజు. ఏడాదిలో వచ్చే 24 ఏకాదశులకు ఉపవాసం ఉండలేని వాళ్ళు ఈ ఒక్క ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం అయితే కలుగుతుంది. అదేవిధంగా ఈ రోజున ఉపవాసం ఉంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అందుకే ఈ రోజున ఉపవాసం ఉండాలి అని చెప్పి పెద్దలు చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఉపవాసం ఎలా చేయాలి? ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్ళి ప్రసాదం తినవచ్చా? అసలు ఈరోజు ఉపవాసం ఎందుకు ఉండాలి అనేటువంటి విషయాలన్నీ తెలుసుకుందాం. చాలామందికి ఈరోజు ఉపవాసం ఎలా చేయాలి అనేటువంటి సందేహం అయితే ఉంది. అలాంటి వాళ్ళు ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి తలారా స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకుని శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవాలండి. ఈరోజు చాలామంది సూర్యోదయానికి ముందే గుడికి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. ఈరోజు ఉపవాసం చేయాలి అనుకునే వాళ్ళు గుడిలో ఇచ్చే ప్రసాదాన్ని కూడా స్వీకరించరు. కానీ దేవుడి ప్రసాదం వద్దు అని చెప్తే దోషం కలుగుతుంది కాబట్టి గుడిలో పెట్టే నైవేద్యాన్ని నిరభ్యంతరంగా స్వీకరించవచ్చు. అదేవిధంగా ఈరోజు దేవుణ్ణి దర్శించుకుని ఇంటికి వచ్చిన తర్వాత నుంచి ఉపవాసం అనేది పాటించాలి. ఎవరైతే ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి అనుకుంటారో వాళ్ళు దశమి రోజు రాత్రి ఆహారం తినకుండా ఉండాలి. కేవలం అల్పాహారం మాత్రమే స్వీకరించాలి. అంటే బియ్యంతో చేసినది కాకుండా అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. ఇక ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఈరోజు తులసి నీటిని మాత్రమే సేవిస్తూ ఉండాలి. ఇక ఈరోజు రాత్రి జాగరణ చేయాలి. జాగారం చేస్తూ ఉన్నటువంటి సమయంలో విష్ణు సహస్రనామ పారాయణము, విష్ణుమూర్తికి సంబంధించిన కథలను చదువుతూ ఉండాలి. మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున మళ్ళీ శ్రీహరిని దర్శించి ఉపవాస దీక్షను ముగించాలి. ద్వాదశి రోజు ఒక్క బ్రాహ్మణుడికి ఆహారం పెట్టిన తర్వాత మీరు ఆహారాన్ని తీసుకోవాలి. అప్పుడే ఉపవాస దీక్ష ఫలితం దక్కుతుంది. ముక్కోటి ఏకాదశి రోజు అసలు ఏం తినకుండా ఉండలేనటువంటి వాళ్ళకి శాస్త్రం ఒక సలహా ఇచ్చిందండి. ఏకాదశి రోజు పండ్లు, పచ్చి పాలు, ద్రవ పదార్థాలు తీసుకుని మురాసురుడు అనేటువంటి రాక్షసుడు బియ్యంలో ఉంటారని చెప్పడం జరుగుతుంది. అందువల్ల బియ్యంతో కూడుకున్నటువంటి ఎటువంటి పదార్థాలైనా సరే ఏకాదశి రోజు స్వీకరించకూడదు. ఇక ఈరోజు గుడిలో ఉండే పెట్టే నైవేద్యం, పళ్ళు, పాలు, ద్రవ పదార్థాలు స్వీకరించవచ్చు. కానీ వీటిని మితంగా తీసుకోవాలి. తినొచ్చు అన్నారు కదా అని చెప్పేసి కడుపు నిండా అయితే స్వీకరించకూడదు. ఇక ఈరోజు చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఉపవాసం చేయకపోయినా ఏం కాదు. వీరు పూజ, దేవాలయ దర్శనం చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాస నియమాలు పెట్టడం వెనుక ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటండి అంటే, అమావాస్య, పౌర్ణమి ఇలాంటి తిథుల్లో, ఇలాంటి రోజుల్లో మనుషుల పైన చంద్రప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో జీర్ణ సంబంధమైన వ్యాధులు అనేవి రావడం, మనసులో అలజడి రేగడం, అలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఏకాదశి రోజు ఉపవాసం, జాగరణ పాటించడం వలన ఏంటంటే శరీరం, మనసు రాబోయే సమస్యలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక ఈ సమయంలో భగవంతుని మీద మనసు లగ్నం చేస్తే పుణ్యం దక్కుతుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసము, జాగరణ చేసి శ్రీహరిని ప్రసన్నం చేసుకోండి. అలానే ఏకాదశి రోజు ఉపవాసం ఉండేవాళ్ళు దశమి రోజు పళ్ళు కానీ టిఫిన్ కానీ తినాలి. ఆ తర్వాత ఏకాదశి రోజు కేవలం తులసి నీటిని మాత్రమే స్వీకరించాలి. పూర్తిగా ఉపవాసం చేయలేని వాళ్ళు మాత్రమే పళ్ళు, పాలు తీసుకోవాలండి. అది కూడా మితంగా తీసుకోవాలి. ఆ తర్వాత ద్వాదశి రోజు ఒక్కసారిగా ఆహారం స్వీకరించకూడదు. ద్వాదశి రోజున దైవ దర్శనం చేసుకున్నాక టిఫిన్ చేయాలి. మధ్యాహ్నం ఆహారం స్వీకరించకూడదు. రాత్రి సమయంలో కూడా టిఫిన్ చేయటం మంచిది. అదేవిధంగా ద్వాదశి రోజు మధ్యాహ్నం నిద్రపోకూడదు. ఒక్క రోజంతా కూడా ఉపవాసం చేసి మరుసటి రోజు వెంటనే ఆహారం స్వీకరించటం వల్ల జీర్ణ సంబంధ సమస్యలు కలిగే అవకాశం ఉంటుందని చెప్పి వైద్య నిపుణులు చెబుతారు. పూర్వ 6 ఉపవాస పద్ధతులు తెలియజేస్తుంది. అది 1 ఉపవాసం, ఏకభక్ష్యం, నక్తం, 3, 4 అయాచిత్తము, 5 స్నానము, 6 తిలదానము. మొదటిగా ఉపవాసం అంటే ఈరోజు శక్తి కలిగినటువంటి వాళ్ళు పగలంతా ఆ భోజనంతో గడిపి సాయంత్రం విష్ణు పూజ చేసి నక్షత్ర దర్శనము అనంతరము తులసి తీర్థం మాత్రమే సేవించాలి. దీన్ని ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవ పద్ధతి ఏకభుక్తం పాటించాలి. అంటే ఉపవాసం సాధ్యం కాని వారు ఉదయం స్నాన దాన జపాలను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీన్ని ఏకభుక్తం అంటారు. ఇది కూడా సాధ్యం కాని వారు మూడవ పద్ధతి నక్తాన్ని పాటించాలి. అంటే ఈ పద్ధతిలో పగలంతా ఉపవాసం చేసి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం కానీ ఉపాహారాన్ని కానీ స్వీకరించాలి. దీన్ని నక్తం అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవది అయినటువంటి ఆయా చిత్తాన్ని పాటించాలి. ఆయా చిత్తం అంటే భోజనానికి తాము ప్రయత్నించకోకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి ఆహారం పెడితే భోజనం చేయడాన్ని ఆయాచిత్తం అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు ఐదవ పద్ధతి అయినటువంటి స్నానాన్ని ఆచరించాలి. అంటే ఈరోజు స్నానాన్ని చేసి ఆహార నియమాలు పాటించకుండా దైవనామస్మరణ జరపాలి. ఇది కూడా సాధ్యం కాని వారు ఆరవ పద్ధతి అయిన తిలదానం చేయాలి. అంటే మంత్ర జప విధులు కూడా తెలియని వారు ఈరోజు ఒక సద్బ్రాహ్మణుడికి నువ్వులను దానం చేసినా సరిపోతుంది. దీన్ని తిలదానం అంటారు. ముక్కోటి ఏకాదశి రోజు ఖచ్చితంగా ఈ 6 పద్ధతుల్లో ఏదో ఒకటి ఆచరించాలండి. లేదు అంటే కుంభీపాక రౌరవాది నరకాలు పొందుతారని శాస్త్రం చెప్తుంది. ఇక ఎవరెవరు ఉపవాసం చేయకూడదు అనే విషయానికి వస్తే గర్భిణీలు, ముసలివారు, చిన్నపిల్లలు ఉపవాసం అయితే చేయకూడదు. అలానే పనులకు వెళ్ళేవారు, కష్టపడి పని చేసుకునే వాళ్ళు కూడా ఉపవాసం చేయక్కర్లేదు. ఇలా ఉపవాసం ఉండని వారు, ఉండలేని వారు ఈరోజు తేలికపాటి ఆహారం అంటే ఉప్పు కారాలు తగ్గించి చక్కగా అన్నాన్ని తినవచ్చు. లేకపోతే టిఫిన్ అయినా సరే తినవచ్చు. అనారోగ్యంతో ఉన్నవారు, ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సిన వాళ్ళు, బీపీ షుగర్స్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉపవాసం ఉండి ఈ ఉపవాసం ఎప్పుడు ముగుస్తుందో అని ఎదురు చూడకుండా చక్కగా ఉప్పు కారాలు తగ్గించుకుని సాత్విక ఆహారాన్ని స్వీకరించవచ్చు. ఏం తినకుండా ఉండలేని వారు సంతోషంగా సాత్విక ఆహారాన్ని తిని ఆ శ్రీ మహావిష్ణువుని ఆరాధించుకోండి. మనస్ఫూర్తిగా స్వామివారిని పూజించాలి. ఉపవాసం చేసిన దానికంటే అధిక ఫలితం కలుగుతుంది. ఇక మన మనసు ఇంపార్టెంట్ అండి. మన మనసు భగవంతుని మీద లీనం చేసినప్పుడు ఆ ఫలితం అనేది ఎక్కువగా లభిస్తుంది. మనం ఉపవాసం ఉండి భగవంతునిపై మనస్సును లగ్నం చేయకపోతే ఆ ఉపవాసం వ్యర్థం. కాబట్టి కడుపు నిండా తిని కూడా ఆ భగవంతుని మీద మనసు లగ్నం చేయగలిగితే ఉపవాసం చేసి విష్ణుమూర్తిని పూజించిన దానికంటే కూడా ఎక్కువ ఫలితం అయితే కలుగుతుంది. అంతేకాదని బాధపడుతూ ఉపవాసం అయితే ఉండకూడదు. అది ఏ దేవునికి నచ్చదండి. నేను భోజనం చేయలేదు అని అనుకుంటూ విష్ణువుని పూజిస్తే ఆ పూజ స్వామి వారికి నచ్చదు, మీకు కూడా మంచిది కాదు. సో మీరు ఉపవాసం ఉండగలిగితే ఉండండి, ఉండలేము అనుకుంటే సాత్వికాహారాన్ని తిని ఆ స్వామిని పూజించండి. అంతేకాని బాధపడుతూ ఉపవాసం ఉండకూడదు.
ఇలా ముక్కోటి ఏకాదశి రోజు మనస్ఫూర్తిగా మనస్సుకు సంతృప్తి కలిగేలాగా దేవునికి దగ్గరగా ఉంటే మీరు ఏం తినకుండా ఉపవాసం ఉన్న దానికన్నా కోటి రెట్ల ఫలితం కలుగుతుంది. 33 కోట్ల దేవత అనుగ్రహము కలుగుతుంది. భగవంతుడు సంతోషిస్తాడు. కాబట్టి అందరూ కూడా ఈ ఉపవాస నియమాలను తప్పనిసరిగా పాటించండి. ఇక ఈరోజు విష్ణుమూర్తిని ఏ పుష్పాలతో పూజిస్తే ఎలాంటి ఫలితం కలుగుతుంది అనేటువంటి విషయానికి వస్తే, సువాసన వెదజల్లే పారిజాత పువ్వులంటే ఆ శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతి. ఈరోజు విష్ణుమూర్తిని పారిజాత పువ్వులతో అర్చిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈ పూలతో పూజిస్తే విష్ణు మనస్సు మంచులా కరిగిపోతుంది, సిరి సంపదలు ఇస్తారు. అలానే కదంబ పుష్పాలు అంటే విష్ణువుకు అత్యంత ప్రీతి. నారాయణుడు కదంబ పుష్పాన్ని చూసి చాలా సంతోషిస్తాడు. ఈరోజు కదంబ వృక్ష పువ్వులతో పూజిస్తే భక్తులకు మరణానంతరం యమలోక బాధలు తప్పుతాయి, కోరికలు తీరుతాయి. ఈరోజు విష్ణువును గులాబీలతో పూజించటం వల్ల నారాయణుడితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. నారాయణుడికి ప్రతి నిత్యము తులసీదళం సమర్పించటం వల్ల 10,000 జన్మాల పాపాలు నశిస్తాయి. కానీ ఆదివారాలు ఏకాదశి రోజున తులసి ఆకులు అనేవి తెంపకూడదు. ఈరోజు విష్ణుమూర్తిని గన్నేరు పువ్వులతో పూజిస్తే కష్టాలు తొలగుతాయి, సమస్యలు తొలగి ఆనందంగా ఉంటారు. పసుపు ఎరుపు తామరలతో స్వామిని పూజించిన వారికి స్వర్గప్రాప్తి. చంపక పువ్వుతో పూజించిన వారి జీవన్మరణ చక్రం నుంచి విముక్తి పొందుతారు. ముఖ్యంగా తామర పువ్వు లక్ష్మీదేవికి కూడా ప్రీతిపాత్రం. అందువల్ల తామర పువ్వులతో విష్ణువును పూజిస్తే లక్ష్మీనారాయణులిద్దరినీ పూజించుటకు అంటే తామర పువ్వులు విష్ణువుకు విశిష్టత కలిగి ఉంది. ఏ పువ్వుతో పూజ చేసినా విష్ణు పూజలో తప్పనిసరిగా తులసి ఆకులు అనేవి యూజ్ చేయాలి. అదేవిధంగా విష్ణువును కూడా ఉమ్మెత్త పువ్వుతో కానీ బంతి పూలతో పూజ చేయకూడదు. ఈ పూలతో చేస్తే లేనిపోని కష్టాలు కలుగుతాయి కాబట్టి వీటితో పూజించకూడదు. ముక్కోటి ఏకాదశి శుక్రవారంతో వస్తుంది. అలా వచ్చిన ఏకాదశి చాలా పవిత్రమైంది. ఈరోజు స్వామివారితో పాటు అమ్మవారిని పూజించండి. అంటే విష్ణుమూర్తి ఒక్కరినే కాకుండా లక్ష్మీనారాయణని కలిపి పూజించండి. ఈరోజు లక్ష్మీనారాయణులు పాలతో చేసిన పరమాన్నాన్ని కానీ దానిమ్మ గింజలను కానీ నివేదన చేసి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని తింటే చాలా మంచిది. అలానే ఈరోజు స్వామికి హారతిని మామూలు కర్పూరంతో కాకుండా పచ్చ కర్పూరంతో చేస్తే సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఎంతో పవిత్రమైన ఏకాదశి రోజున ఇంట్లో పూజ దులపకూడదు. ఈరోజు బూజును దులిపితే ఇంట్లో లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఈరోజు కొంచెం బూజును కూడా దులపకండి, దరిద్రం పడుతుంది. అలానే ఈరోజు పాత సామాన్లు, బట్టలు బయట పాడేయడము, వేరే వారికి ఇవ్వడం అలాంటివి కూడా చేయకూడదు. అదేవిధంగా ఏకాదశి రోజు గాజులు చిట్లకుండా చూసుకోండి.
ఈరోజు గాజులు చుట్టితే భార్యాభర్తల మధ్య సమస్యలు కలుగుతాయి, గొడవలు జరుగుతాయి, భర్తకు నష్టం కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఎవరైనా సరే సుమంగళి స్త్రీలు మీ ఇంటికి వస్తే బొట్టు పెట్టి తాంబూలం పెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మికి తాంబూలం ఇచ్చిన దానితో సమానం అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.